Sir, ఇది జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే గతంలో ఇప్పుడు ఒక వన్ వీక్ బ్యాక్ అప్పుడు ఘటన బాగా బోల్డ్గా మాట్లాడారో, ఏదైతే మాధవీలత గారి మీద కానీ బీజేపీ గారి మీద కానీ మొత్తం మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఇదే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే మాధవీలత గారి మీద ఏదైతే నేను మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో మహిళా పరంగా, అది నాది తప్పు, నేను నన్ను క్షమించండి, ఉడుకు రక్తం అప్పుడు ఏదో మాట్లాడాను అన్నట్టుగానే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు క్షమాపణ కోరడం జరిగింది మాధవీలత గారిని, ఆ ఉద్దేశంతో మాట్లాడినప్పటికీ. సో దానిపైన ఒక ఇది ఇది ఒక ఏదైతే జేసీ ప్రభాకర్ రెడ్డి క్షమాపణ చెప్పారో ఆయన వ్యక్తిగతానికి ఒక మంచి పేరు అని చెప్పుకోవచ్చు. సారీ చెప్పాను నన్ను.
ఇప్పుడు కొంతమందికి ఆవేశం ఉంటుందండి, భావావేశం ఎలా ఉంటుందంటే ఒకసారి నియంత్రణ కోల్పోతూ ఉంటారు. ఆయన అసలు ఒరిజినల్ మొనాటమే అదే. సినిమా యాక్టర్ల పరంగా ఆయన నోరు జారింది ఒక మాట అన్నాడండి, అది కూడా ఆయన విత్డ్రా చేసుకోవడం ఆయన సంస్కారానికి, ఆయన ఏజ్కి, ఆయన విజ్ఞతకి ఒప్పుకోవాలి.
ఎస్ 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 అవును.
కానీ ఈవిడ ఎగేసుకుని తెలుగుదేశం తపేలా ఛానల్లో ఎవరు మాకు సపోర్ట్ ఇవ్వలేదని ఏడుపు ట్వీట్లో. ఇంకోటి ఏంటంటే గౌరవ బీజేపీ రెస్పాండ్ కాలేదు, పురంధేశ్వరి గారు కానీ ఎవరైనా
ఎవరు అంటే అంటే కింద నాయకులు ఒకరు ఒకళ్ళు ఇద్దరు రెస్పాండ్ అయ్యారు అంతే. అంటే పురంధేశ్వరి పురంధేశ్వరి గారు రెస్పాండ్ అవ్వలేదు.
చిన్న చేతక వరకు పార్టీ అధ్యక్షురాలు వేసుకోవాలి కదా, అధ్యక్షురాలు వేసుకోవాలి కదా, మామూలు మామూలు ఎలా అంటారా, సాటి ఆడపిల్ల మీద నీకు గౌరవం లేదా నేను మాడారు అనుకోండి, అప్పుడు విత్డ్రా చేసుకుంటే దానికి శాంక్చుటీ ఉంటుంది. కానీ ఆయన విజ్ఞతకి ఈరోజు ఆయన సంస్కారానికి మనం ఆ పెద్ద మనిషికి ధన్యవాదాలు చెప్పాలి. మీకు అర్థమైందా? అది సాధారణంగా ఏమవుతుందంటే వయసుతో పాటు వస్తుందండి. అందులో ఆయన కొంచెం భావావేశం ఎక్కువ అతనికి, కానీ అతను విత్డ్రా చేసుకున్నాడు చూడండి, there lies his greatness.
అవును. yes అవును. అదొక
అది ఒప్పుకోవాలి, అది మాత్రం అది చాలా తక్కువ మందికి ఉంటుంది. కొంతమంది అహంకార పూరిత ధోరణులతో ఆ ఏమవుతుంది అన్నట్టుగా చూస్తారు.
ఓకే.
మీ పార్టీ ఇప్పుడు నాలాటోడు అనుకోండి, మీ పార్టీ అధ్యక్షురాలకు లేదు నీకేందని కౌంటర్లు స్టార్ట్ అవుతాయి అనవసరంగా. కానీ అది కాదు కదా, ఆయన సంస్కారానికి మాత్రం ఖచ్చితంగా మెచ్చుకోవాలి.
ఓకే.
పొరపాటు జరిగింది, ఆ పొరపాటు దిద్దుకున్నోడే మనిషి నిజంగా. ఎందుకంటే మనం మనుషులం, we are born to commit mistakes, but commit చేయని మిస్టేక్స్కి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అంతేకాని నేను తోపు దార్కాన్ అనుకోవడం చాలా తప్పు. అదే ఆయన విజ్ఞతకి మనసు మరొకసారి.
సార్ సార్ ఇదే
ఎందుకంటే రాయలసీమలో సాధారణంగా ఆడపిల్లల మీద ప్రదర్శించారు ఎవరు గాంభీర్యాలు. అది పొరపాటులో తొట్టబాటులో వచ్చిన వర్డ్కి ఆయన రెస్పాన్సిబిలిటీ తీసుకుని విత్డ్రా చేసుకున్నాడంటే ఎస్, రాయలసీమ కల్చర్కి ఆయనకి నిజంగా మెచ్చుకోవాలి.
విత్డ్రా చేసుకున్నారు. ఓకే.
పదహారు వేల మంది ఆడపిల్లల్ని ఎంతో సురక్షితంగా ఆ రోజు న్యూ ఇయర్ వేడుకలు చేసి వెనక్కి పంపించగలిగాడు ఆయన.
అవును.
సో అలాంటి దగ్గర ఈ ఆడపిల్ల గురించి ఒక నోరు జారింది, అది ఆ పదహారు వేల మందికి మచ్చ రాకుండా
అవును. ఇంకోటి ఏంటి, అక్కడ డబ్బులు కూడా నాకు లెక్కలేదా, ఇదిగో ఇంత సంపాదించిన నాకు డబ్బులు కూడా నా కట్టలు కట్టలు డబ్బులు కూడా అక్కడ పోగు చేసుకొని చూడడం జరిగింది. దానిపైన మీరేమంటారు సార్?
ఆయన ఒరిజినల్గా is a business man అండి.
ఎస్.
ఇప్పుడు ఆంటర్ప్రెన్యూర్కి డబ్బులు లెక్క ఉండవు. ఇప్పుడు నేను ఎన్నోసార్లు చెప్పాను, నా నియోజకవర్గంకి మీరు ఒకసారి వెళ్ళని తెలుస్తుంది.
తాడిపత్రి.
అసలు క్లీన్లీనెస్, నీట్లీనెస్ చాలా ఒక one of the beautiful constituency అది.
ఉమ్.
అంటే ఆ- ఆ నాయకుడికి ఆ కమిట్మెంట్ ఉంటేనే అవి జరుగుతాయి.
ఉమ్. సార్, ఇంకోటి అంటే ఇదే జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక టూ ఇయర్స్ ఆగిరా మా కాన్స్టిట్యున్సీకి ఎలా ఉండబోతుందో చూడు అన్నాం, ఆ స్టేట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. ఏదైనా మ్యాజిక్ చేస్తారు సార్ ఆయన? ఆడ- ఆయన అక్కడ ఏదైతే మున్సిపల్ ఎలక్షన్లో కూడా నా- నేను ఒక్కరిని ఇక్కడ నుంచొని గెలిచాను, అండ్ నెక్స్ట్ ఒక టూ ఇయర్స్ స్పాన్లో తాడిపత్రికలా ఎలా ఉండిద్దో చూస్తాను, చూపిస్తాను, నేను అలా చేసి చూపిస్తాను అన్నాడు. సో నిజంగా ఆయన అక్కడ మ్యాజిక్ చేస్తారు సార్ నెక్స్ట్ టూ ఇయర్స్లో?
చేశాడు. పార్కులు ఉంటాయి సార్, అసలు చూడండి మీరు అసలు.
పార్క్.
తాడిపత్రిలో పార్కులు చూడండి. మున్సిపల్ శాఖకి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి చూడండి, వాటిలో ఆయన ఫుల్ఫిల్ చేసినవి చూడండి.
ఓకే.
క్లీన్లీనెస్. నిన్న ఎక్కడ రాజమండ్రిలో ఒక ఆ, కమిషనర్ గారిని చూశారు, రోడ్డు మీద చెత్త వేసేస్తే తీసుకెళ్ళి షాప్ ముందే పోసాడు ఆయన.
అవునవును.
అలాంటి ఇన్స్పిరేషన్స్ అన్ని ఆయనే చేశాడు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి వెళ్తే అలాంటివి ఆయన దగ్గర నుంచి ఇన్స్పైర్ అయినట్టు కూడా కమిషనర్ గారు.
ఆ,
నిజంగా అది that's required sir.
Okay.
ఇప్పుడు మనం ఎప్పుడైనా మీరు పాశ్చాత్య దేశాలకు వెళ్తే the way they maintain వాళ్ళ రోడ్స్ కానీ అని ప్రజల్లో ఆ డిసిప్లిన్ ఉంటుందండి. అది ఉంటే వ్యవస్థ ఆటోమేటిక్గా పనిచేసుకెళ్తుంది.
ఉమ్,
ఇప్పుడు మున్సిపాలిటీ వాడు తుడుస్తాడు కాబట్టి పొద్దున్న వస్తారు కాబట్టి అని చెప్పి రోడ్డు అంతా మనం వేసేస్తుంటే అది ఎంతవరకు బాధ్యత చెప్పండి?
అవును.
అదే ప్రాపర్ డస్ట్బిన్, డస్ట్బిన్ నిన్న అక్కడే విసిరేస్తారు. డస్ట్బిన్ నిండింది అనుకోండి, ఫారిన్ కంట్రీస్లో ఏం చేస్తారంటే నెక్స్ట్ డేకి దాన్ని పార్సల్ చేసుకుని ఇంట్లో పెట్టుకుంటారు. ఈడాడగా దాని దాని మొహాన్ని విసిరేసిపోతాడు అక్కడ, కిందంతా ఇంకొక రేడియస్ డెవలప్ అవుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.